D J S official vlogs నుంచి అద్భుతమైన వీడియో మీ ముందుకి ఇంకొకసారి తీసుకొస్తున్నాను. ఏం వీడియో అనుకుంటున్నారా? మన భారతీయ సంప్రదాయానికి ఆ, దీటుగా ఆ, మన భారతీయ సంప్రదాయానికి తగ్గ ఆ, తగ్గ వీడియో అండి. ఆ, మనం వివాహ మహోత్సవము, Gayathri వివాహ మహోత్సవ సంస్కారము. ఇది పూర్తిగా వీడియో చూసి ఆశీర్వదించండి.
వివాహ దిన సంస్కారం. వివాహం కాని వారికి యోగ్యులైన వ్యవస్థ వ్యవస్థాపకులు పురోహితుల ద్వారా అత్యంత వైభవం ప్రభావవంతముగా వివాహానికి జరిపించాలి. అయితే వివాహం అయినా వారి విషయంలో అయిపోయిందని అయిపోయింది కదా అని మిన్నకుండా కూడదు. ఆ ఆనందము ఆ ఆ లాభము మళ్ళీ వారికి లభించాలి. ఏ రోజు అయితే వివాహం జరిగిందో ప్రతి సంవత్సరము అదే రోజున ఒక చిన్న ఉత్సాహాన్ని జరుపుకోవాలి. వాటిలో కొన్ని ఉపయోగకర ప్రముఖ క్రియలను జరిపించి వివాహకర్తవ్యాన్ని బాధ్యతలను సరికొత్తగా మరలా అర్థం అయ్యేటట్టుగా చేయాలి. ఇలా ప్రతి సంవత్సరము వ్రతధారణ, ప్రశిక్షణ సంకల్పము మరియు ధర్మా ధర్మానుష్ఠానం జరిపే వారిద్దరికి తమ కర్తవ్యాన్ని బాధ్యతలను నిర్వహించాలనే ప్రేరణ నిశ్చయముగా లభిస్తుంది. ఇదే రోజున వారిద్దరూ పరస్పరము తాము మరిచిపోయిన ప్రమాణాలను చర్చించుకుని ఒకరికొకరు దగ్గర కావడానికి కావలసిన ఉపాయాలను ఉపాయాలను తెలుసుకోవడం తెలుసుకోవడంలో సంకల్పితం కావడం జరుగుతుంది. వివాహము వివాహ దినం పాత ఆనందమై స్మృతులు స్మరణలకు రావడం వలన మళ్ళీ అంతఃకరణ ఆనందో ఆనంద డోలికల్లో ఉల్లాసంతో నిండిపోతుంది. తుపాకులు, రేడియో, మోటారు సైకిలు మొదలైన వాటి లైసెన్సులు ప్రతి సంవత్సరము నవీకరణ రెన్యువల్ చేయించాలి. వివాహ కర్తవ్యాలను సరైన రీతిలో పాటించడానికి, మరిచిపోయిన ప్రమాణాలను గుర్తు తెచ్చుకోవడానికి ఈ వివాహం అనే లైసెన్సుని ప్రతి సంవత్సరము నవీకరణ నవీకరించే ఈ కార్యక్రమం వలన ఎటువంటి హాని లేకపోగా అనేక లాభాలు కలుగుతాయి. ప్రపంచంలోని ఇతర దేశాలలో ఈ ఉత్సవాన్ని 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 సర్వతా జరుపుకుంటారు. అయితే వారు ఖుషిగా ఎంజాయ్ చేయడానికి ఉద్దేశిస్తారు. మనము మాత్రము ధర్మ ప్రేరణ కోసం ధర్మ ధర్మానుష్ఠానం తరహాలో చేయడము జరుగుతుంది. అయితే మన దేశంలో వివాహము దాంపత్య జీవితము సిగ్గు లజ్జలతో కూడిన విషయాన్ని విషయమని దాన్ని గోప్యంగా ఉంచడం జరుగుతుంది. వివాహం తర్వాత వధువు ఎంతో సంకోచంతో భయంతో అడుగు ముందుకు వేసి వస్తుంది. ఇది చాలా అన అనాగరికం. అన్నదమ్ముల లాగానే భార్యాభర్తలు కూడా ఇద్దరు ఒకరికొకరు తోడుగా ఉండాలి. వివాహం అనేది దొంగతనము లేదా పాపము కాదు. అశీల అశ్లీల చేష్టల భావభంగిమల పబ్లిక్గా ప్రదర్శించడం నిషిద్ధం అయ్యే అయితే కలిసి కూర్చోవడం, లేవడం, మాట్లాడుకోవడం అనే మనోవిభూచిత రీతులలో సంకోచ్యాన్ని ప్రదర్శించడం అవే అవివేకం. అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి అయినప్పుడు ఇద్దరు కలిసి కూర్చొని చర్చించుకోవడం, అహోనా అహోనాది ధర్మకర్త్యలు కృత్యలు కలిసి చేయడం, ఒకటిగా తీర్థయాత్రలు చేయడం చేయగలిగినప్పుడు వివాహ దినోత్సవము నాడు జరిగే ఈ సాధారణ ఆహ్వాన కార్యక్రమం భాగంగా పంచుకోవడానికి సంకోచితం వలసిన అవసరం ఏమై ఏముంది? Gayathri ఆహ్వానంతో పాటు నాలుగైదు చిన్న చిన్న విధి విధానాలు ఇవి వివాహ వివాహ దిన సంస్కారంలో జోడించబడినాయి. ప్రవచనము అంతా దాంపత్య జీవితానికి సంబంధించి ఉంటుంది. ఇంతకు మించి సంకోచం సిగ్గుపడాల్సిన అవసరం ఏమీ లేదు. అనేక మంది ప్రతిశీలులై దంపతులు ఈ వివాహ దినోత్సవాన్ని గురించి తెలియజేస్తే హర్ష హర్షంతో తప్పక స్వీకరిస్తారు. అతి తక్కువ ఖర్చుతో సరికొత్త పద్ధతులను ఆహ్వానించేవారు, ఉల్లాసంగా సంచరించేవారు ఈ సంస్కారాన్ని కొద్దిపాటి శ్రమతో లోకేతముగా జరుపుకోవచ్చు. ఒకరికొకరు ప్రాణిగ్రహం చేయాలి. ఒక్కొక్కరు తోడుగా సాగి సాగిపోవడం ప్రాణిగ్రహం ప్రాణిగ్రహణ అర్థం. అశ్వాస ప్రతి ప్రతిలిద్దరు ఒకరి మీ ఒకరి తల మీద ఒకరి చేయి ఉంచి సమాజము ముందు శపథం చేయాలి. స్వీకరిస్తూ పుష్మాలలు పుష్పమాలలు అర్చించుకుంటారు. హృదయపూర్వకంగా వరించుకుంటారు. దైవీ శక్తులు సత్పురుషులు ఆశీర్వాదంతో వారు ఒకరికొకరు మెడలో హారము తయారై ఉంటాయి ఉంటారు అని భావన చేస్తూ మంత్రోచ్చరణతో పాటు ముందుగా వరునికి వధువు తర్వాత వధువుకి వరుడు పూలమాల వేయాలి. యశాస మధ్య వనస్థి యశః పేద్ర బృహస్పతి యశో భాగ్యమా విద్యా విదాద్యాసో మా ప్రతిమధ్యస్థం. మంగళ మంత్రాలతో అందరూ పుష్ప పుష్ప వృష్టి కురిపించాలి. శుభకామన ఆశీర్వచనం ఇవ్వాలి. విసర్జన జోహో.
ఓం భూర్భువః స్వః తత్తు సవితరేణం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువః స్వః తత్తు సవితరేణం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువః స్వః తత్తు సవితరేణం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అగ్ని జ్యోతి జ్యోతిరగ్ని స్వాహం. ఓం సూర్యో జ్యోతి జ్యోతి జ్యోతిరత్వం స్వాహం. ఓం జ్యోతి సూర్య సూర్యో జ్యోతి స్వాహం. ఓం జ్యోతి పురుషాయ నమః. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతి నమస్తుతే. ఓం శ్రీ జ్యోతి పురుషాయ నమః. హోయామి స్థాపయామి పూజయామి ధ్యా నమస్కారం కరోమి. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో వృక్షోర్ముచ్యోర్యమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృక్షోర్ మృక్షోర్యమామృతత్ స్వాహ. ఇదం మా ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనమివ బంధనాన్ మృక్షోర్ ముక్ష్యోర్యమామృతత్ ముక్తే ఇదం. ఓం భూర్భువః స్వవితుర్వరేణ్యం భర్గో దే ఓం భూర్భువః స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఓం భూర్భువః స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
కంగ్రాచులేషన్స్. నలభై తొమ్మిదవ సంవత్సర పెళ్లి రోజు శుభాకాంక్షలు. మీలాగా నెక్స్ట్ జనరేషన్, ఆ జనరేషన్ కూడా ఆదర్శంగా ఉండాలని కోరుకుంటున్నాం మేము కూడా.
ఓం భూర్భువః స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఎంత చక్కగా ఉంచాడు డాడీ తల. ఫార్టీ నైన్త్, నాకు సిక్స్టీ నైన్త్ అని వస్తుంది. సిక్స్టీ నైన్త్ అని వచ్చింది మనసులో. Forty ninth marriage anniversary, happy marriage anniversary.
చెర్రీసా?
Cherry పెడుతున్నావా?
అదే నాకు.
చెర్రీ పెడుతుంది.
చెర్రీ.
పెళ్లి రోజు శుభాకాంక్షలు అని చెప్పు డాడీ. చెప్పు ఆ డాడీ నువ్వు
హ్యాపీ marriage day.
మీ ఆవిడ చూసి చెప్పు, వీడియో చూసి కాదు.
అదే నీవు ఫోటో పడాలి కదా.
అటు తిరుగు, మీ ఆయన వైపు తిరుగు,
Wish happy marriage day.
Thank you చెప్పు.
ఇక్కడి దాకా వీడియో చూసినందుకు thank you so much అండి. ఇది Gayathri సంస్కారము. అన్నిటికీ చేస్తా చేసుకోవచ్చు అనమాట. పుట్టినరోజుకి, పెళ్లి రోజుకి, బారసాలకి అన్నిటికీ చేసుకోవచ్చు. అది కూడా కొంతమందికి శ్రీమంతం అలాంటివి కూడా లేని వాళ్ళకి కూడా, అలాంటి వాళ్ళు కూడా సంస్కారం అనేది చేసుకోవచ్చు అనమాట. ఇది మన Indian ట్రెడిషనల్ భారతీయ సాంప్రదాయం. Thanks for.